Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. జనవరి 2025 సింహరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వలన ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున సింహరాశి వారికి జనవరి మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి రవి ఈ మాసంలో 2 రాశులు మారుతారు. 13 జనవరి వరకు కూడా ధనుసు రాశిలో మిత్రక్షేత్రంలో ఉంటారు. 14 జనవరి నుండి మకరంలో, అంటే మకర సంక్రమణం ఉంటాం కదా, మకర సంక్రాంతి మొదలవుతుంది. ద్వితీయ లాభాధిపతి యొక్క బుధగ్రహం 3 రాశులు మారుతారండి. మొదటిగా వృశ్చిక రాశిలో ఉంటారు 3వ తారీఖు వరకు. 4 జనవరి నుండి ఆయన 23 జనవరి వరకు కూడా దాదాపుగా 20 రోజుల పాటుగా ధనుసులో ఉంటారు. తదనంతరం 6వ స్థానమైనటువంటి యొక్క మకరంలో స్థితి పొందబోతున్నారు. తృతీయ దశమాధిపతి శుక్రుడు అవుతారు సింహరాశి వారికి. ఈ యొక్క శుక్రగ్రహం 7వ స్థానం అంటే కుంభంలో ఉంటారు, శనైశ్వరుడితో కలిపి ఉంటారు 27 జనవరి దాకా. చివరి 4 రోజులు కూడా 28, 29, 30, 31 ఆయన అష్టమ స్థానం అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో స్థితి పొంది ఉంటారు. 4 మరియు 9వ స్థానాధిపతి కుజుడు వ్యయ స్థానంలో ఉంటారు మీకు 20 జనవరి దాకా వక్రీకరించిన స్థితిలో. తదనంతరం 21 జనవరి నుండి మాసాంతం వరకు కూడా ఆయన అక్కడి నుండి మిథునంలో, సో సింహరాశికి మరియు సింహలగ్నానికి లాభస్థానంలో స్థితి పొంది ఉంటారండి. రాహు విషయానికి వచ్చే వరకు రాహు అష్టమ స్థానంలో ఉంటారు, కేతువు ద్వితీయ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. మరి గురుగ్రహం విషయానికి వచ్చే వరకు గురుడు పంచమ అష్టమాధిపతి అయి ఆయన దశమంలో అంటే వృషభ రాశిలో వక్రీకరించిన స్థితిలో ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. ఫలితాలకు వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు బ్యాచిలర్ డిగ్రీ అంటే డిగ్రీ స్థాయి విద్య, హైయర్ ఎడ్యుకేషన్, పీజీ లాంటి విద్య. చతుర్థాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు యోగకారకుడై మీకు ఏ స్థానంలో 20వ తారీఖు వరకు కూడా ఉంటారండి. అంటే ఏంటంటే 4 మరియు 9వ స్థానంలో 12లో ఉన్నారు. ఎవరైతే డిగ్రీ స్థాయి బ్యాచిలర్ డిగ్రీ చేస్తూ ఇంటి నుండి దూరంగా ఉంటారో వాళ్ళు లిటిల్ బిట్ కొంత ఫోకస్ తగ్గే అవకాశం ఉంది. So you have to be very careful and ఫోకస్డ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యోగకారకుడు ఆయనే, చదువునిచ్చేది కూడా ఆయనే. చతుర్థం అన్నప్పుడు నుంచి బలహీనపడ్డారు. తదనంతరం ఏంటంటే మళ్ళీ 21 నుండి కొంత లాభంలోకి బుధుడింట శత్రుక్షేత్రం వెళ్ళినా కూడా బుధుడింట ఉంటాడు, ఆ రాశాధిపతి బుధుడు చూస్తూ ఉంటారు కాబట్టి కొంత బెటర్గా ఉంటుంది. అంటే 21వ తారీఖు నుండి డిగ్రీ స్థాయి విద్యార్థుల్లో కొంచెం పాజిటివిటీ, మన ఎక్కువగా ఫోకస్ అనేది పెరుగుతుంది. 20 వరకు కొంచెం ఫోకస్ తగ్గుతుంది. ఫోకస్ ఫోకస్ అంటూ ఉంటామండి. ఎందుకంటే ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే అక్కడ రిజల్ట్ అనేది 100% పక్కా వస్తుంది. సో ఫోకస్డ్గా ప్లాన్డ్గా చేసుకోండి. మరి డిగ్రీ స్థాయి విద్య అయిపోయింది, పీజీ లాంటి విద్య. 5వ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము 10వ స్థానంలో కేంద్రంలో ఉండి చతుర్థాన్ని చూస్తూ ఉన్నారు. మరి ఆ స్థానంలో 5వ స్థానంలో వచ్చి మీ యొక్క రాశాధిపతి రవి, ద్వితీయ లాభాధిపతి బుధగ్రహం ఉన్నారు కాబట్టి పీజీ చేస్తున్న విద్యార్థులకు పాజిటివ్గా ఉంది. అదేవిధంగా ఆ పీజీ కోసం చేసే ప్రయత్నాలు కూడా మీకు ఇది the best period, అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు అండి. సో ఈవెన్ మంత్రస్థానం, ఇది 5వ స్థానం అంటే మంత్రం నేర్చుకోవటం ఇలాంటివన్నీ కూడా అండి. సో క్రియేటివ్ థింకింగ్ కూడా బాగా పెరుగుతుంది. క్రియేటివ్ రంగంలో ఉన్నవారికి, అనాలిసిస్ చేసేవారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి కోర్సులు చేస్తున్న వారికి definitely it is going to be good. Even for doctors, medicine చదువుతున్న వారికి కూడా బాగుంటుంది. గుడ్ అంటే రవి. సో అదే అండి. మరి ప్రేమ 5వ స్థానాధిపతి 10లో ఉండి 4 చూస్తున్నాడు, బాగానే ఉంది. శుక్రుడి స్థితి కూడా బాగానే ఉంది. అదేవిధంగా పంచమ స్థానం బాగుంది కాబట్టి సో ఎవరైతే ప్రేమలో ఉంటారో, ఒక రిలేషన్షిప్లో ఉన్నవారు కాస్త పర్వాలేదు, ఈ మంత్లో బాగానే ఉందని చెప్పవచ్చండి. వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే 7వ స్థానం మ్యారిటల్ లీగల్ బాండేజ్, వివాహ వ్యవస్థ. 7వ స్థానంలో రాశాధిపతి 7లోనే ఉన్నారు. అదేవిధంగా తృతీయ దశమాధిపతి శుక్రుడు వెళ్ళి కూర్చున్నారండి. So it is good. మిత్రగ్రహాలు అక్కడ ఉన్నాయి. అంటే ఏంటంటే ప్రయాణం చేస్తారు, జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రాంత ప్రయాణాలు, షార్ట్ ట్రిప్స్ కావచ్చు. సో ఇట్లా వెళ్ళటం అనేది మనం గమనించవచ్చు. వైవాహిక జీవితంలో మాత్రం ఈ మాసంలో అనుకూలత ఇస్తుంది. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది అని అంటే వృత్తికి సంబంధించిన గ్రహం శుక్రుడు దశమాధిపతి. ఈ యొక్క శుక్రుడు స్థితి 27 జనవరి వరకు కూడా 7వ స్థానంలో ఉండి 28 నుంచి అష్టమంలోకి వెళ్తారు. సో ఈ మాసంలో కూడా వృత్తికి సంబంధించినటువంటి పరిస్థితులు అనుకూలతనిస్తాయి అని చెప్పవచ్చండి. 27వ తారీఖు వరకు కూడా ఏదైనా ప్రాజెక్ట్ వేగవంతంగా కంప్లీట్ చేసుకోవడం కావచ్చు, వృత్తితో రావాల్సిన ధనం వస్తుంది, కంఫర్టబుల్ చూస్తారండి. వృత్తిలో మనకు మేజర్ ఇష్యూస్ ఏం కనపడట్లేదు. కానీ 28వ తారీఖు నుండి కొంత 28, 29, 30, 31, సో ఈ 4 రోజులు కూడా నెల చివరిన కొంత బాధ్యతలు పెరుగుతాయి. నెలాఖరిన టార్గెట్స్ పరంగా కావచ్చు, లేదంటే కనుక మీ యొక్క నైబర్స్, కొలీగ్స్ ఏదైనా లీవ్ పెట్టినా వారి వర్క్ ఏదైనా మీరు టేకప్ చేయాల్సి రావడం, ఇలాంటి అదనపు బాధ్యతలు కొంత ఎక్కువగా గురి చేస్తాయి. మరి కొంతమంది ఏదైనా ఉద్యోగం, జాబ్ మారదామని ఆలోచన చేస్తూ ఉంటారు. సో అలాంటి వాటికి ఏమీ అవసరం లేదండి, ఇది టెంపరీ స్ట్రెయిన్ అంతే. అదర్వైజ్ it is మళ్ళీ బాగానే ఉందని చెప్పవచ్చండి. వ్యాపార స్థానంలో శనైశ్వరుడు ఉన్నారు. అదేవిధంగా తృతీయాధిపతి శుక్రుడు కూడా ఉన్నారు. సో వ్యాపారంలో మీరు చేస్తున్న స్త్రీల యొక్క సహకారం ఉంటుంది, వ్యాపారంగా కూడా రాణించగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ద్వితీయ లాభాధిపతి వ్యాపార స్థానానికి 23వ తారీఖు వరకు కూడా మనకు లాభంలో ఉన్నారు కాబట్టి ఈ మాసంలో వ్యాపారంలో కూడా బాగుంటుంది. సో దాదాపుగా చివరి వారం వరకు కూడా, మూడో వారం చివరి దాకా కూడా ఎక్సలెంట్ ఫలితాలు ఉన్నాయి. పెద్దగా మనకు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది లేదు. చివరి వారంలో ఉద్యోగస్తులకైతేనేమి వ్యాపారస్తులకైతేనేమి కొంత ఫోకస్డ్గా అంటే ఎక్కువగా ఎనర్జీ పెడితేనే ఫలితం వస్తుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే 5వ స్థానాధిపతి అయినటువంటి గురుడు 10లో ఉన్నట్టు పర్లేదు. ఇక్కడ 5వ స్థానంలో రవి బుధుల యొక్క స్థితి ఉంది కాబట్టి ధనాధిపతి పంచమంలో ఉన్నారు. ఈజీ మనీ ఎర్న్ చేయడానికి మాసంలో అవకాశం ఉంది. సో ఆ యొక్క బుధుడు లాభాధిపతి లాభస్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి సో మీకు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్లు, తెలివితో చేసే పనులు ఇవన్నీ ఉంటాయండి. షార్ట్ ట్రేడింగ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఇలాంటివి కొంచెం పాజిటివిటీని ఇస్తాయి. ఏదేమైనా గోచార ఫలితాలు ఇవి. ఇక్కడ పాజిటివ్ ఉంది కదా అని మళ్ళీ మళ్ళీ ఇన్వెస్ట్ చేసి అనుభవం లేకుండా ఉంటే మాత్రం రిస్క్తో కూడుకున్న వ్యవహారం. మీ యొక్క జన్మ జాతక చక్రం కూడా చెక్ చేసుకోగలరు. ఎందుకంటే 30 to 40% వరకు కూడా గోచారం డిసైడ్ చేస్తుందండి. రిమైనింగ్ యొక్క ఫలితాలు మీ యొక్క దశలు, అంత్యదశలు, ఆ గ్రహాల యొక్క బలాబలాలు ఇవన్నీ కూడా డిసైడ్ చేసేది మీ యొక్క వ్యక్తిగత జాతకం, లగ్నం నుండి కూడా చూసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం మూన్ చంద్రుడు బేస్ చేసుకున్న ఆధారితంగా చెప్తూ ఉన్న ఫలితాలు కాబట్టి బీ కేర్ఫుల్. సో మరి ప్రాపర్టీ సంబంధంగా చూస్తే ఇక్కడ చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు సింహరాశి వారికి వ్యయస్థానం మరి లాభంలో ఉంటున్నారు. అంటే ఏంటంటే ప్రాపర్టీ పరంగా చేసే ప్రయత్నాలు ముఖ్యంగా మూడో వారం నుండి అనుకూలతనిస్తాయి. మొదటి 2 వారాలు కూడా మీరు అనుకున్నంత ఏదైనా ప్రాపర్టీ డిస్పోజ్ చేద్దాము అన్నప్పుడు కొంత అనుకూలత రాకపోవడం, వెంటనే అనుకున్న రేట్ రాకపోవడం, లేదంటే మీరు కొందామంటే సరైన ప్రాపర్టీ డీల్ రాకపోవడం 20 వరకు గమనించవచ్చు. 21 నుండి మళ్ళీ అనుకూలతను ఇస్తుంది అని చెప్పవచ్చండి. మరి ఇంట్లో చిన్న చిన్న రిపేర్లు కావచ్చు, ఇలాంటి కొంత వాటర్ లీకేజ్లు ఇలాంటి కొంత మీరు అబ్జర్వ్ చేస్తారు. సో కుజుడి యొక్క స్థితి మూడో వారం వరకు కూడా వ్యయస్థానంలో ఉంది. సో స్మాల్ రిపేర్స్ కానీ వాహన రిపేర్లు చేసుకునే అవకాశం అయితే కనపడుతుంది. తర్వాత మళ్ళీ 21 నుండి కూడా వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం ఇవన్నీ కూడా మళ్ళీ పాజిటివ్గా ఉంటాయండి. హెల్త్ విషయంలో తీసుకుంటే మీ యొక్క రాశాధిపతి 5వ స్థానంలో ఉన్నాడు, ఎక్సలెంట్. మళ్ళీ 14 జనవరి నుండి 6వ స్థానానికి వెళ్తారు. అంటే ఏంటంటే కొంత ప్రయాణాల పరంగా కావచ్చు, జర్నీ పరంగా కావచ్చు, ఇక్కడ ఏంటంటే కొంచెం 6వ స్థానంలో ఉంటున్నారు కాబట్టి, శత్రుక్షేత్రంలో ఉంటున్నారు కాబట్టి ఏంటంటే సో ఆల్మోస్ట్ పొంగల్ ఆ ప్రాంతం నుండి 14వ తారీఖు నుండి కొంత బాడీ స్ట్రెయిన్ కావటం, కొద్దిగా అలసటకు గురి అయ్యే అవకాశం అయితే ఉంది. So not so big issue. ఏదేమైనా కూడా 6లోకి వెళ్ళిన గురుడు యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండవచ్చు. కొంతమందికి మోకాళ్ళ నొప్పులు కావచ్చు, స్టమక్ సంబంధంగా ఇండైజెషన్ కావచ్చు, ఇలాంటి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనపడుతుంది. అదర్వైజ్ మళ్ళీ గుడ్ అండి. సో రెమెడీ పరంగా చూసుకుంటే ఆదిత్య హృదయం పఠనం చేయడం, సూర్యాష్టకం, సూర్యుడికి అర్ఘం ఇవ్వటం ఇలాంటివి చేసుకుంటూ ఉండడం బాగుంటుంది. సో అన్ని రకాలుగా బాగుంటుంది చెప్పవచ్చండి. ఇక్కడ బుధుడి యొక్క స్థితి కూడా బాగానే ఉంది 20వ తారీఖు వరకు కూడా. తర్వాత ఈ ద్వితీయ లాభాధిపతి బుధుడు అనే గ్రహము ఎప్పుడైతే 24 నుండి మనకు 6వ స్థానానికి వెళ్తాడో 24 నుండి మాసాంతం వరకు కూడా అప్పులు ఇవ్వటం, మధ్యవర్తిత్వం వహించటము, ఈ యొక్క సిగ్నేచర్ చేయాల్సి రావటం, ఇవన్నీ కూడా ఇలాంటి వాటిలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనపడుతుంది. సో ఆ సమయంలో ఏంటంటే బుధుడికి సంబంధించిన రెమెడీ చేసుకోగలిగితే డెఫినెట్గా బాగుంటుందండి. అందున బుధుడు అంటే కేతు ఉన్న లిటిగేషన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్. 24th నుండి కొంత భూ సంబంధంగా సంతకాలు పెట్టడం, ఎవరికైనా జామీన్ అంటే హామీ ఇవ్వటం, ఇలాంటివి కూడా కొన్ని విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండాలి. సంతాన సంబంధంగా చూస్తే సంతాన విషయంలో ఎక్సలెంట్గా ఉంది. పంచమంలో బుధుడు ఉన్నారు కాబట్టి బాగానే ఉంది. సో not so worry. మొత్తంగా చూస్తే గ్రహస్థితి అనుకూలంగా ఉంది. సో ఒక రాసాధిపతి రవి మాత్రం 14 నుంచి 6వ స్థానానికి శత్రు రుణ రోగ బాధ వెళ్తాడు కాబట్టి ఆ సమయంలో హెల్త్ మీద, రవి అంటే వైటాలిటీ, హెల్త్ ఇవన్నీ కాబట్టి రోజు నడక, ప్రాణాయామం, ధ్యానం మీరు చేసుకుంటూ కనుక శారీరకంగా మానసికంగా బ్యాలెన్స్డ్గా ఉండగలిగితే మాత్రం డెఫినెట్గా మళ్ళీ మీదే పై చెయ్యి అని చెప్పవచ్చండి. సో మీకు ఇంకా సింహరాశి వారికి రాబోయే 2025 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే సో ఈ 2025 సంవత్సర ఫలాలు కూడా మనం ఆల్రెడీ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వీడియో గమనిస్తే మీకు మరికొన్ని విషయాలు అవగతమవుతాయని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.